ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఏప్రిల్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వర పీఠంలో జరిపిస్తున్నాము. ఈ పూజల్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనొచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు సంవత్సర దీక్షలో మీ గోత్రనామాలతో మన పీఠంలో నిత్య పూజ మీ శ్రేయస్సు కోరుతో, అదేవిధంగా నెలకి 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు చెప్తున్నటువంటి హోమాలు అవన్నీ జరుగుతాయి. వీటికి సంబంధించి ఈ 12 వీడియోలు రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత ఒక వీడియో వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. 4 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ కప్స్. నిదానమే ప్రధానం. అన్నీ బాగుంటాయి, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం ఉంటుంది. కానీ చేసే ప్రతి పని 1-2 సార్లు వెరిఫికేషన్ చేసుకోవాలి, తొందరపడద్దు. సంతానం కోసం చింత, ఆరాటం, మనం చేసిన పని చేస్తున్న పని రైటా రాంగా ఒక తెలియని ఆందోళన, గతాన్ని ఒకసారి తలుచుకుని కొంచెం భయపడ్డము, అంటే ఇంత ముందర ఇలాంటి సిచ్యువేషన్ మనకి ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, కొంత అయోమయం, కొన్ని సందర్భాల్లో అయోమయం, ఇలాంటివి అనేకం ఉంటాయి. కానీ ఎటువంటి ఇబ్బంది ప్రత్యేకంగా ఏం ఉండదు. తొందరపడకుండా నిదానంగా ఉండడం అనేది మీకు చాలా మంచిది. మీరు ఎలాగ ఆలోచించడమే కరెక్ట్, అలాగే ఆలోచించండి. డబ్బు ఖర్చు విషయంలో కానీ, ఎవరికైనా మాట ఇచ్చే విషయంలో కానీ, ఏదైనా మీరు ఇంకే విషయమైనా కానీ సపోర్ట్ చేయడం ఏదైనా కానీ ఎలాంటిదైనా కానీ మీకు ఎంతవరకు మీకు అవకాశం ఉంటుంది, ఎంతవరకు మీకు సాధ్యపడుతుంది, ఎంతవరకు మీరు చేయగలుగుతారు అనేది ప్రధానం. తప్ప మీకు శక్తికి మించిన పని చేసి మీరు ఇబ్బందులు పడే పని చేయవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అన్నీ బాగుంటాయి, అన్ని రకాలుగా బాగుంటుంది, కానీ ఒత్తిడి పెంచుకోకుండా, వేరే వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేసుకోకుండా, మీ లైఫ్ మీది, మీకేం కావాలి, మీరు ఏం చేయాలనుకుంటే నిర్ణయించుకొని దాని ప్రకారం మీరు జీవించండి, అది బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ కింగ్ ఆఫ్ కప్స్, చెప్పుకోదగిన సమస్యలేమిలో ప్రశాంతంగా కాలం గడిచిన స్థితి. Present justice, future Six of Pentacles. Card తీసుకున్న ప్రజెంట్ కార్డుకి నైన్ ఆఫ్ పెంటికల్స్. మీకు గత కొద్ది కాలంగా ఈ మకర రాశి వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ అనేది చాలా కామన్. నోటి దాకా వచ్చేసి నోట్లో పడింది అనుకుంది అది పోతూ ఉంటుంది. అలాంటి అవకాశం. కొంచెం చికాకులు అది కొంత ఇంకా కొంచెం 10-15 రోజులు కంటిన్యూ అవుతుంది, తర్వాత సెట్ అవుతుంది. మీ పాస్ట్లో ప్రశాంతమైన జీవితం, ప్రత్యేకంగా ఒత్తిడి లేకుండా ఏదో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా తట్టుకుని సాగిన స్థితి ప్రజెంట్లో న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. వస్తుంది అని చెప్పడం కంటే కూడా మీరు దాన్ని తీసుకుంటారు అని చెప్పడం కరెక్ట్. గౌరవం పొందుతారు, మర్యాదపూర్వకంగా ఉంటుంది, కొత్త మనుషుల పరిచయాలు, ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు తెలుసుకునే ప్రయత్నము జీవితంలో, దాని ముందుకి అంటే మంచిగా మార్పులు తీసుకునే ప్రయత్నాలు, దాంట్లో విజయం. ఫ్యూచర్ కార్డులో కొంత సహాయ నిరాకరణ జనాన్ని నుంచి మీకు మీ ఎదుగుదల చూసి ఓర్వలేక మిమ్మల్ని తొక్కే ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఎవరో మీకు తెలుసు, కానీ వాళ్ళ వల్లే మీకు సహాయం రావాలి. మీరు జాబ్ చేస్తున్నారు, మీ మేనేజర్ ఎవరో ఉన్నారు, మీ టీంలో ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఒకరికే ప్రమోషన్ ఇవ్వాలి. మీరు ఎంత కష్టపడి పని చేసినా కానీ మిమ్మల్ని తొక్కిపెట్టి పక్క వాళ్ళకి ప్రమోషన్ ఇస్తారు. ఆ రకంగా మీకు రావాల్సింది పక్క వాళ్ళు పట్టుకుపోతూ ఉంటారు. మీకు అవసరం అన్నప్పుడు కూడా మీకు చెయ్యరు, మీ మీద జాలి కలగదు. ఎందుకంటే మీ మీద కొంత జలసి ఉంటుంది. ఈ రకమైన స్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. మీకు కొన్ని విజ్ఞానం కానీ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా కొంత ఫీల్ అవుతూ ఉంటారు. మిమ్మల్ని చూసి వీళ్ళు ఎదిగిపోతారేమో అని తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా సామాజికంగా రెండింటిలో కూడా బాగానే ఉంది. కుటుంబపరంగా మీకు చిన్న చిన్న అడ్డాలు అడ్డంకులు తొలగిపోతాయి, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. సామాజికంగా మీకు ఆర్థికంగా కలిసి వచ్చే అంశాలు, కొత్త పరిచయాలు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే సంఘటనలు, సందర్భాలు, మీరేమిటో అందరికీ తెలిసేలా చేయడం, మీ ఉనికి చాటుకునే ప్రయత్నం, దాంట్లో విజయం, సక్సెస్ బాగుంటుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫుల్. మీరు జాబ్ మారాలి అనుకుంటే అనుకూలమైన కాలం. అయితే జాబ్ మారాలి అనుకుంటే చాలామంది రిజైన్ చేసేసి వెతుక్కుంటూ ఉంటారు. అలా కాకుండా మీకు కూడా అలాంటి ఆలోచన వస్తుంది. ఉన్న చికాకులు తట్టుకోలేక ఏదో చేద్దాం, మన బోల్డంత మనకు అనుభవం ఉంది, మనం చేయగలుగుతాం, ధైర్యం ఉంటుంది. కానీ జాగ్రత్త తీసుకోండి, తొందరపడకండి. ఉద్యోగం చేతిలో లేకుండా మానేసరండి, ఒక 5-6 నెలలు ఖాళీగా ఉండవలసి వస్తే వచ్చే సంపాదన పోతుంది, చేతులు డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. అందువల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడతారు.
ఉద్యోగం జాగ్రత్త, మీ అంతటా మీరు మానేసే ప్రయత్నం మీరు చేయకండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ వ్యాండ్స్. కొంచెం ఎదురు చూడాలి. ఉద్యోగం లేని వాళ్ళు ఈ నెలలో వచ్చే అవకాశం తక్కువ. మీరు 25, 26 తారీఖుల తర్వాత ప్రయత్నం చేస్తే కొంత వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా గౌరవం పొందుతారు, ఆర్థికంగా బలపడతారు, మీ మాట వెలుగు వెళ్తుంది. కొత్త స్ట్రాటజీతో, కొత్త విధానంతో మీరు ముందుకెళ్ళి మీరు సక్సెస్ఫుల్గా మీ లైఫ్ నడుపుతారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. పట్టించుకోవద్దు, ఆర్థిక స్థితి మెరుగుపడిపోవాలి అని ఏమి ప్రయత్నించొద్దు. నడుస్తూ ఉంటుంది నార్మల్గా, పడిపోదు, పెరిగిపోదు, నడిచిపోతూ ఉంటుంది. లోటు లేకుండా 15 రోజులు ఆర్థికంగా ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉంటుంది. టైం చేతి డబ్బు అందుతుంది, ఎటువంటి ఇబ్బంది ఏం పడరు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం కోపం అదుపులో పెట్టుకోవాలి. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీకు అన్నీ బాగున్నా కానీ చేసే పని గురించి 1-2 సార్లు ఆలోచించాలి, తొందరపడద్దు అని చెప్పాను కదా. ఇక్కడ మీరు మాట జారద్దు. మీరు మాట్లాడేది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ సమాజం ఒప్పుకోవాలి మిమ్మల్ని, అప్పుడే మీరు మాట్లాడేది కరెక్ట్ అవుతుంది. అందువల్ల నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి. మీరు ఓపెన్గా మాట్లాడతాను, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతాను అంటే శత్రువులు పెరిగిపోతారు. నిజాయితీగా మాట్లాడడం, సూటిగా ముక్కుసూటిగా మాట్లాడడం అనేది కరెక్టే, తప్పు కాదు. కానీ సందర్భాన్ని బట్టి వెళ్ళాలి. మనకంటే పై వాళ్ళ దగ్గర మనం మాట్లాడుతున్నామా, మనతో సమానమైన వాళ్ళ దగ్గర మనం మాట్లాడుతున్నామా, మనకంటే కింద వాళ్ళ దగ్గర మనం మాట్లాడుతున్నామా అనేది ఆలోచించుకొని దాన్ని బట్టి జాగ్రత్తగా సందర్భాన్ని బట్టి మాట్లాడుకుని విశ్లేషణ చేసుకోవాలి. లేకపోతే కొంత మీకు పొగరు అనేటువంటి ముద్ర పడుతుంది. ఈయన సరిగ్గా మాట్లాడరు, తల పొగరు ఎక్కువ అని ముద్ర పడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? స్ట్రెంగ్త్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హీరోఫాంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్. మగవారు ఫుల్ బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు. ప్రయాణాలు కానీ ఉద్యోగరీత్యా కానీ మీకు అసలు ఖాళీ లేకుండా ఫుల్ టైట్ షెడ్యూల్ నడుస్తుంది. 20వ తారీఖు దాకా మీకు అలాగే ఉంటుంది. 20, 21 తర్వాత కొంత ఫ్రీ అవుతారు. ఆడవారికి సంబంధించి ఇబ్బంది ఏముండదు ప్రత్యేకంగా. ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. 4-5 పనులు చేయవలసి వస్తుంది. అన్ని పనులు అన్ని బాధ్యతలు మీరే తీసుకోవాల్సి వస్తుంది. దేన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏ రకంగా కంట్రోల్ చేయాలి కొంత అర్థం కాక అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొంత ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంటుంది. సహనంతో ఉండాలి. ఫోర్స్ఫుల్గా ఏ పని చేస్తే తప్ప ఏ పని పూర్తి కాదు. పరిస్థితిని బలవంతంగా కంట్రోల్ తీసుకోవాలి.
వైవాహిక జీవితానికి సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు లేవు, బాగుంటుంది. అన్యోన్య దాంపత్యం, సుఖజీవనం ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో 10 మంది 10 సలహాలు చెప్తూ ఉంటారు. మీరు అడగకపోయినా నువ్వు ఇలా చేయను అలా చేయని చెప్తూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీకు ఏది తోస్తే చెయ్యండి. మళ్ళీ మీరు తీసుకున్న నిర్ణయమే మీరు కూడా మార్చేసుకునే అవకాశం ఉంటుంది. మీ పిల్లలు వెల్ విషెస్ మీరే కాబట్టి ఏం చేస్తే మంచిదో అవన్నీ చెయ్యండి. విద్యార్థుల పిల్లలకు సంబంధించి కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్కి వేరే కంట్రీ వెళ్ళడానికి కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అనుకున్నంత సక్సెస్ఫుల్గా ఉండదు. ఓ 50-50% మాత్రమే సక్సెస్ ఉంటుంది. సహనంతో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంది? 2 ఆఫ్ వ్యాండ్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? Wheel of fortune. Dhanishta వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం స్తబ్దంగా ఉంటుంది. ఇంకా అన్ని అవకాశాలు ఉంటాయి, ఏది సరైన మూమెంట్ రాదు, ఇంకా ఎదురు చూడాలి. కానీ మీకు కొంత నిర్లక్ష్యం మూలంగా, అంటే సరిగ్గా దృష్టి పెట్టకపోవడం మూలంగా కార్యసిద్ధి రాదు. మీరు దృష్టి పెట్టి మీకు అడ్డం ఏమిటి, ఎక్కడ అడ్డం పడుతున్నారు అనే విషయం మీరు జాగ్రత్తగా చూసుకుంటే అన్నీ క్లియర్ అయిపోతాయి, సక్సెస్ వస్తుంది. నిర్లక్ష్యం వదలాలి. శ్రవణం వాళ్ళకి చాలా బాగుంటుంది. మీకుండే విద్య, విజ్ఞానం, తెలివి అన్నిటి గుర్తింపు వస్తుంది. మీ వాక్చాతుర్యంతో మీరు ముందుకు వెళ్తారు. సమస్యలు ఏమన్నప్పటికి కూడా అన్నీ పరిష్కారం అవుతాయి. చక్కగా బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది, పెద్ద గుర్తింపు ఉండదు. ఏవో చిన్న చిన్న అవకాశాలు వస్తాయి డెవలప్మెంట్ కోసం. మీ స్థాయి పడిపోకుండా మెయింటైన్ అవుతూ ఉంటుంది. గౌరవం భంగం లేకుండా కాలం గడుస్తుంది. మీరు కామ్గా ఉండండి, ఎవరి విషయాలు తలదొచ్చకుండా, అనవసరంగా దేంట్లో తలదోచకుండా మౌనంగా ఉండండి. అదే మీకు ఉత్తమమైనటువంటి సూచన. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్. భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం భం భైరవాయ నమః, ఓం హ్రీం భం భైరవాయ నమః అని భైరవుని ఆరాధన చేయండి, జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లంతా దిష్టి తీయించుకోండి, మీకు కూడా దిష్టి తీయించుకోండి. శూలిని దుర్గా హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహానుహుం ఫట్ స్వాహ జపం చేసుకోండి, హోమం చేయించుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీరు చేయాలనుకుంటే దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి, లేదా శివపంచాక్షరి జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, జాగ్రత్తగా ఉండండి, తొందరపడకండి, ప్రెషర్ పెట్టుకోవద్దు. ఈ పరిహారం చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.